Prema Sandesham వీక్షిస్తున్న వారందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరు మీద శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. మీరందరూ దేవుని కృపయందు క్షేమంగా ఉన్నారని తలంచుచూ ఉన్నాం. బైబిల్ స్టడీ చేసేవారు మా వెబ్సైట్ దర్శించండి, www.drpaul.org. మా వెబ్సైట్లో మీరు నేను రాసే బైబిల్ కామెంటరీ ఎప్పటికప్పుడు చదవచ్చు. ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే దీని బ్రాడ్కాస్టింగ్కి సహకరించండి. ఇప్పటికే మాకు సహాయం చేస్తున్న వారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్ములను బహుగా ఆశీర్వదించాలని మా ప్రార్థన. 30 దేశాల్లో ఈ రోజున Prema Sandesham ప్రజలు వింటూ ఉన్నారంటే అది మీ ప్రార్థనల వల్లనే సాధ్యపడింది. మా యూట్యూబ్ ఛానల్ విజిట్ చేయండి. మా సందేశాలు మీరు ఈ ఛానల్లో వినవచ్చు. మా ఛానల్లో మెంబర్గా చేరి మా మినిస్ట్రీకి సపోర్ట్ మీరు చేయండి. మీరు మెంబర్స్ ఓన్లీ సందేశాలు కూడా మా యూట్యూబ్ ఛానల్లో చూడవచ్చు. విమర్శకులకు జవాబులు అనే శీర్షిక మనం చూస్తూ ఉన్నాం. క్రైస్తవ్యాన్ని విమర్శించేవారు అడిగే కొన్ని ప్రశ్నలకు జవాబులు ఈరోజు చూద్దాం. ఈరోజు ప్రశ్న, బైబిల్ సైన్స్కి వ్యతిరేకమా? బైబిల్ సైన్స్కి వ్యతిరేకమా? చాలా మంచి ప్రశ్న. Babu Gogineni, Radha Manohar Das, Karunakar Sugguna వీరు చేసే విమర్శ ఏమిటంటే బైబిల్ సైన్స్కి వ్యతిరేకం. ఈ ముగ్గురికి కలిపి ఈ ప్రశ్నకు సమాధానం ఈరోజు కార్యక్రమంలో మనం చూద్దాం. అమెరికాలో Sam Harris అనే ఒక నాస్తికుడు ఉన్నాడు. ఆయన the end of faith అని ఒక పుస్తకం రాశాడు. అంటే క్రైస్తవ్యం ముగింపు లేక క్రైస్తవ్యం సమాప్తం, క్రైస్తవ్యం సైన్స్కి వ్యతిరేకం, రీజన్కి వ్యతిరేకం, హేతుకు వ్యతిరేకం కాబట్టి ఈ మతం త్వరలో కనుమరుగవుతుంది అని Sam Harris ఈ పుస్తకంలో రాశాడు. ఆయన పుస్తకాలు చదివి మన తెలుగువారు అదే ఆర్గ్యుమెంట్స్ మనకు చెబుతూ ఉన్నారు. ఇంగ్లీష్ సినిమాలు చూసి మనవారు తెలుగులో సినిమాలు చేసినట్లుగా వీరు కూడా ఇంగ్లీష్ పుస్తకాలు చదివి అవే ఆర్గ్యుమెంట్స్ తెలుగులో కూడా చేస్తూ ఉన్నారు. Sam Harris రాసిన పుస్తకాలను Kancha Ilaiah గారు తెలుగులో అనువాదం చేసి పబ్లిష్ చేస్తూ ఉన్నాడు. అయితే మరి ఇంగ్లీష్ పుస్తకాలు చదివారా, తెలుగు పుస్తకాలు చదివారా? అది కాదు.
వీరి ఆర్గ్యుమెంట్స్లో పస్స ఉందా లేదా అనే విషయం మనం చూడాలి. వీరి విమర్శలు కొత్తవేమీ కాదు. వీరు డేవిడ్ హ్యూమ్ అనే నాస్తికుడు 250 సంవత్సరాల క్రితం చేసిన వాదనలే తిరిగి మనకు వినిపిస్తున్నారు. డేవిడ్ హ్యూమ్ 1711 1776 సంవత్సరముల మధ్య స్కాట్లాండ్ దేశంలో జీవించాడు. ఆయన సర్ ఐజక్ న్యూటన్ రాసిన భౌతిక నియమాల వలన బాగా ప్రభావితం అయ్యాడు. ఐజక్ న్యూటన్ చెట్టు కింద మరి కూర్చొని ఉన్నప్పుడు ఒక రోజున ఆ చెట్టు మీద నుండి ఒక కాయ పడిందంట. ఆ కాయ పట్టం చూసి ఈ కాయ కిందకెందుకు పడింది, అది పైకెందుకు ఎగిరి వెళ్ళిపోలేదు అని ఆయన ప్రశ్నించాడంట. ఎందుకంటే గ్రావిటీ వలన, గ్రావిటీ లేక గురుత్వాకర్షణ వలనే అది సాధ్యపడింది. అదే గ్రావిటీ విశ్వం మొత్తాన్ని ప్రభావితం చేస్తూ ఉంది. మన యూనివర్స్లో ప్రతిదీ ఒకదానికొకటి గ్రావిటీ శక్తితో ఆకర్షించబడుతూ ఉంటాయి. ఆ విషయములో నీ చేతిలో ఉన్న యాపిల్ కాయకు చంద్రునికి ఏమీ తేడా లేదు అన్నాడు. యాపిల్ కాయను ఆకర్షించే భూమే చంద్రుని కూడా ఆకర్షిస్తుంది అన్నాడు. అది గొప్ప సంచలనం. ప్రపంచం మొత్తం షాక్ అయింది. న్యూటన్ 3 గొప్ప భౌతిక నియమాలను రాశాడు. న్యూటన్స్ లాస్ ఆఫ్ మోషన్ అంటాం. వీటిని న్యూటన్ 3 నియమాలు అని పిలుస్తున్నాం. ఇవి ప్రపంచ గమనాన్ని పూర్తిగా మార్చివేశాయి. న్యూటన్ సైన్స్ పరిశోధనలు చేసి దేవుని స్తుతించాడు. నిజంగా దేవుడు ఎంత గొప్పవాడు, ఎంత గొప్ప జ్ఞానముతో ఈ యూనివర్స్ని దేవుడు సృష్టించాడు అని చెప్పి న్యూటన్ దేవుని ఆరాధించాడు. ఒకవైపు సైన్స్ మీద ఎంత సమయం వెచ్చించాడో బైబిల్ని స్టడీ చేయటానికి కూడా అంతే సమయం వెచ్చించాడు. న్యూటన్ కోట్లాది మందికి అభిమాన సైంటిస్ట్ అయ్యాడు. అంతవరకు బాగానే ఉంది. అయితే కొంతమందికి అభిమానము వెర్రితనంగా మారిపోయింది, పిచ్చి తలలు వేసింది. వీరేమన్నారంటే, మాకు దేవుడు లేడు, న్యూటన్ మాకు దేవుడు, న్యూటన్ ఆయనకి మేము మందిరాలు కడతామన్నారు. న్యూటన్ మొత్తుకునేవాడు, నేను కూడా మానవుణ్ణేనయ్యా బాబు, నన్ను మొక్కబాకండి, దేవుని వైపు చూడండి అనేవాడు. అయితే వీరు మాత్రం న్యూటన్ని దేవునిగా మార్చారు. గొప్ప వ్యక్తులను అభిమానించడంలో తప్పులేదు, కానీ వారిని ఆరాధించకూడదు. కొంతమందికి ఈ అవగాహన లేదు. మాకు దేవుడు లేడు, మీరే మాకు దేవుడు అని సైంటిస్టులను ఆరాధించేవారు ఉన్నారు. ఇంకా కొంతమంది ప్రకృతి మాకు దేవుడు, ప్రకృతి నియమాలే మాకు దేవుడు అన్నారు. వారిలో ఒకడే ఈ డేవిడ్ హ్యూమ్. హ్యూమ్ ఏమన్నాడంటే, ప్రకృతి నియమాలు లేకపోతే ఫిజికల్ లాస్ ఈ ప్రపంచాన్ని నడిపిస్తున్నాయి, వాటిని ఉల్లంఘించడం ఎవరి తరం కాదు, దేవుడు కూడా వాటిని అధిగమించలేడన్నాడు. బైబిల్లో ఉన్న అద్భుతాలు ప్రకృతి నియమాలను ఉల్లంఘిస్తాయి కాబట్టి అవి జరిగి ఉండవు, అవి కట్టు కథలే, వాటిని రాసిన వారు కూడా అబద్ధికులే, జ్ఞానం లేని వారు మాత్రమే ఈ కథలు నమ్ముతారన్నాడు. పియర్ సిమోన్ లప్లాస్ అనే సైంటిస్ట్ ఉండేవాడు. ఆయన ఏమన్నాడంటే, యూనివర్స్ భౌతిక నియమాలకు లోబడి ఉండాల్సిందే, ప్రతి అణువు ఎప్పుడు ఎక్కడ ఉంటుందో ఈ నియమాలు శాసిస్తాయి. దీనిని బట్టి ఈ విశ్వం ఒక డిటర్మినిస్టిక్ యూనివర్స్ అన్నాడు. అంటే ప్రతి అణువు, ప్రతి వస్తువు వాటి స్థానము నిర్దేశించబడ్డాయి. 100 సంవత్సరాల క్రితం ఆ యాటమ్ ఎక్కడ ఉందో మనం చెప్పొచ్చు, ఇంకో కోటి సంవత్సరాల తర్వాత కూడా ఆ యాటమ్ ఎక్కడ ఉంటుందో మనం చెప్పొచ్చు అన్నాడు. దీనిని లప్లాస్ డేమన్ అన్నారు, లప్లాస్ దయ్యం అని పిలిచారు. ఆ దయ్యం ఆధారంగా మనం ప్రతి అణువు ఎప్పుడు ఎక్కడ ఉందో తెలుసుకోవచ్చు. దయ్యాలు ఉన్నాయని వారు నమ్మలేదు, కానీ ఆ ఆలోచనకు వారు ఆ పేరు పెట్టారు. అంటే ప్రకృతి నియమాలు ప్రతి అణువును శాసిస్తాయి, ఎవరూ వాటిని కదిపించలేరు అని దాని భావం. David Hume, Pierre Simon Laplace అన్న మాటలనే ప్రపంచవ్యాప్తముగా ఉన్న నాస్తికులు, ఇతర మతస్థులు ఎప్పటి వరకు వల్లెవేస్తున్నారు. ఇది డిటర్మినిస్టిక్ యూనివర్స్, ప్రతి యాటమ్ భౌతిక నియమాల కింద ఉండాల్సిందే, దేవుడు కూడా దేనిని కదిలించలేడు అని వీరు వాదిస్తూ ఉంటారు. అయితే మనం గమనించాల్సింది ఏమిటంటే, న్యూటన్ చెప్పినట్లు దేవుడు ప్రకృతి కన్నా పైనున్నవాడు, ఆయన ప్రకృతి నియమాలను సృష్టించినవాడు. వాటిని కాసేపు పక్కన పెట్టి తన కార్యములను ఈ లోకములో చేయటం దేవునికి చాలా తేలికైన పని. నేను పెట్టిన రూల్స్ని నేను కాసేపు పక్కన పెట్టలేనా?
రెండోది, ప్రకృతి నియమాలు ఉల్లంఘించలేనివి కావు. న్యూటన్ జీవించిన కాలములో ఫిజికల్ లాస్ లేక భౌతిక నియమాలు అబ్జల్యూట్స్, అవి ఎవరు అతిక్రమించలేనివి, అవి ఎప్పుడూ అన్ని చోట్ల ఒకే రకముగా ప్రవర్తిస్తాయి అనే ఆలోచన ఉండేది. అయితే 20వ శతాబ్దంలో క్వాంటం ఫిజిక్స్ వచ్చిన తరువాత భౌతిక నియమాల గురించి మన దృక్పథం మారింది. రెండు కొత్త సైంటిఫిక్ ఆలోచనలు క్వాంటం ఫిజిక్స్ వల్ల ప్రపంచం తెలుసుకుంది. ఒకటి, భౌతిక నియమాలు మన ప్రపంచానికి ఒక ఆర్డర్ని ఇచ్చాయి. అయినప్పటికీ అవి ఎట్టి పరిస్థితుల్లో అన్ని ప్రదేశాలలో ఒకేలా ఉంటాయి అని మనం చెప్పలేం. రెండోది, ఈ ప్రపంచం ఖచ్చితంగా డెటర్మినిస్టిక్ యూనివర్స్ అని మనం చెప్పలేం. ప్రతి భౌతిక నియమానికి మూడు ముఖ్య లక్షణాలు ఉంటాయి: సిమెట్రీ, ఇన్ఫర్మేషన్, ప్రాబబిలిటీ. మూడో లక్షణాన్ని మీరు గమనించండి, అది ప్రాబబిలిటీ. అంటే ఖచ్చితంగా అని మనం చెప్పలేం. అది జరగవచ్చు, జరగకపోవచ్చు. ఖచ్చితంగా ఇలానే జరుగుతుందని చెప్పలేం. భౌతిక నియమాలు అబ్జల్యూట్ లాస్ అని మనం అనుకోకూడదు. కొన్ని పరిస్థితుల్లో వాటి ప్రవర్తన మారుతూ ఉంటుంది. ఉదాహరణకు లాస్ ఆఫ్ థర్మోడైనమిక్స్ మీరు చూస్తే మనం అవి కూడా ప్రాబబిలిటీ లేక ఛాన్స్ మీద ఆధారపడి పనిచేయాల్సిందే. దేవుడు కూడా కదిలించలేని స్థిరత్వం వాటిలో ఉంది అని మనం అనుకోకూడదు. క్వాంటమ్ ఫిజిక్స్లో హైసెన్బర్గ్ అన్సర్టైనిటీ ప్రిన్సిపల్ అనే ఒకటి ఉంటుంది. దీని ప్రకారం ఒక కణం తరంగముల రూపంలో ప్రయాణిస్తుంది. ఆ తరంగములో అది ఎక్కడైనా ఉండొచ్చు, ఈ క్షణం ఇది ఎక్కడ ఉంటుంది అని ఖచ్చితంగా చెప్పలే. హైసన్బర్గ్ అన్సర్టెనిటీ ప్రిన్సిపల్, ఆ పేరులోనే అన్సర్టెనిటీ అనే మాట ఉంది. అంటే అది ఖచ్చితంగా చెప్పలేము అని అర్థం. ష్రోడింగర్ వేవ్ ఈక్వేషన్ కూడా చూడండి. ఈ ష్రోడింగర్ వేవ్ ఈక్వేషన్లో ఒక కణం ఎక్కడ ఉంటుందో దాని తరంగ స్వభావం, సైజును బట్టి మనం ఒక అంచనా వేయవచ్చు అని ఈ ఈక్వేషన్ బట్టి మనం అంచనా రావచ్చు. ష్రోడింగర్ ఈక్వేషన్ మన యూనివర్స్లోనే గొప్ప ఈక్వేషన్ అని చెప్పవచ్చు. అది కూడా మనకి చెబుతుంది ఏంటంటే, ఒక కణము ఎప్పుడు ఎక్కడ ఉంటుందో మనం అంచనా మాత్రమే వేయగలం, కానీ ఖచ్చితంగా చెప్పలేం.
David Hume, Pierre Simon Laplace ఆ నాస్తికులు చెప్పినట్లుగా ప్రకృతి లేదు, ప్రకృతి నియమాలు లేవు. న్యూటన్ ఏమన్నాడు? దేవుడు ఏ విధమైన నియమాలతో ఈ ప్రపంచాన్ని నడిపిస్తున్నాడో మనం ఖచ్చితంగా చెప్పలేం. వాడిని అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నించాలే తప్ప అవి దేవుడు కూడా ఉల్లంఘించలేనంత స్థిరమైనవి అని మనం అనుకోకూడదు. గత 300 సంవత్సరాలుగా సైన్స్లో వచ్చినటువంటి ప్రోగ్రెస్ బైబిల్ని దృఢపరుస్తున్నాయి అని మనం గమనించాలి. డిజైన్ ఆర్గ్యుమెంట్ కూడా మీరు చూసుకోండి. 19వ కీర్తనలో మనం చదువుతాం, ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుచుచున్నది. ఆకాశములంటే యూనివర్స్, ఈ మొత్తం విశ్వం దేవుని మహిమను మనకు వివరిస్తూ ఉన్నది. అంతరిక్షము దేవుని చేతి పనిని మనకు చూపిస్తున్నది అని బైబిల్ మనకు బోధిస్తూ ఉంది. విలియం పేలే అని ఒక పాస్టర్ గారు ఉండేవాడు. ఆయన ఒక మాట అన్నాడు, నువ్వు రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటే నీకు ఒక వాచ్ దొరికింది అనుకున్నా. ఆ వాచ్ చూసి దీని డిజైన్ చాలా బాగుంది, దీనిని ఎవరో ఒక తెలివి కలిగిన వ్యక్తి చేసి ఉంటాడు అని మీరు అనుకుంటారు. అంతేకాని ఈ వాచ్ దానంతటికి అదే పుట్టింది, ఎవరు దీనిని చేసి ఉండరు అని మీరు అనుకోరు. ఒక అందమైన వాచ్ ఒక తెలివైన డిజైనర్కి నిదర్శనంగా ఉంటుంది అన్నాడు. అయితే డేవిడ్ హ్యూమ్ విలియం పేలీని అపహాస్యం చేశాడు. ఒరే పేలీ, ఈ ప్రపంచం నీకు అంత అందంగా కనిపిస్తుందా? ఎప్పుడైనా హాస్పిటల్కి వెళ్ళి చూసావా? అక్కడ ఎన్ని రోగాలు, ఎంత బాధ ఉంటుందో చూసావా? ఎప్పుడన్నా జైలుకు వెళ్ళి చూసావా? అక్కడ ఎన్ని ఘోరాలు నేరాలు చేసిన వారు నీకు కనిపిస్తారు. ఎప్పుడన్నా యుద్ధ భూమికి వెళ్ళి చూసావా? అక్కడ ఉండే క్షతగాత్రులను, ప్రాణాలు కోల్పోయిన వారిని చూసావా? ఎప్పుడైనా సముద్రం లోపల చూసావా? అక్కడ ఎన్ని మునిగిపోయిన ఓడలు, ఎన్ని మృతదేహాలు కనిపిస్తాయి. ఇంకా చూడు, కరువులు, భూకంపాలు, తుఫానులు, తెగుళ్ళు, నియంతృత్వాలు అవన్నీ చూస్తే ఒక చేతగాని వాడు ఈ ప్రపంచాన్ని సృష్టించినట్లు ఉంటుంది అన్నాడు.
డేవిడ్ హ్యూమ్ వాదన సరైనదే అని చాలామంది అనుకుంటారు. మీరు ఒక రోడ్డు మీద నడిచి వెళ్తున్నారు అనుకుందాం. అక్కడ ఒక కారు రోడ్డు పక్కన ఆగి మీకు కనిపించింది. దానిని డ్రైవ్ చేద్దామని మీరు ప్రయత్నించారు. అది సరిగ్గా స్టార్ట్ కావటం లేదు. చివరికి స్టార్ట్ అయింది. రేడియేటర్ ఒక్కసారిగా వేడెక్కింది. అందులో లైట్స్ సరిగ్గా పనిచేయటం లేదు, బ్రేక్స్ సరిగ్గా పనిచేయటం లేదు, యాక్సిలేటర్ సరిగ్గా పనిచేయటం లేదు. కారు పైకి కిందకి కుదుపుతూ ఉంది. ఆ కారు మీద టయోటా క్యామరీ అని ఉంది. ఆ కారు గురించి మీరేమనుకుంటారు? టయోటా కంపెనీ వాడు చాలా దద్దమ్మ అయి ఉంటాడు, ఇలాంటి పిచ్చి కారు ఎందుకు చేశాడు అని మీరు అనుకుంటారా? టయోటా కంపెనీని తిట్టే ముందు మీరు కొన్ని ప్రశ్నలు అడగాల్సి ఉంటుంది. ఈ కారు కొన్న రోజు ఎలా ఉంది? ఈ కారు డ్రైవ్ చేస్తున్న వ్యక్తి ఎలాంటి వాడు? యాక్సిడెంట్లు ఏమన్నా చేశాడా? మెయింటెనెన్స్ ఎలా చేశాడు? టయోటా కంపెనీ చేసిన కార్లు అన్నీ ఇలానే ఉన్నాయా? ఆ ప్రశ్నలకు ముందు మనం సమాధానం చెప్పాలి. ఆ కారు షోరూమ్ నుండి బయటికి వచ్చిన రోజున అలా లేదు. అదేవిధంగా ఈ ప్రపంచం కూడా దేవుడు సృష్టించిన మొదటి రోజున ఇలా లేదు. అది మంచిది అని దేవుడు అనుకున్నాడు. ఆదికాండం 1వ అధ్యాయం 10వ వచనంలో మీరు చూడండి, అది మంచిదని దేవుడు చూసెను. దేవుడు ఈ ప్రపంచాన్ని సృష్టించిన మొదటి రోజున ఒక్క హాస్పిటల్ కూడా లేదు, ఒక్క రోగి కూడా లేడు, ఒక్క జైలు కూడా లేదు, ఒక్క నేరస్తుడు కూడా లేడు, ఒక్క యుద్ధ భూమి కూడా లేదు, ఒక్క మరణం కూడా లేదు, ఒక్క శ్మశాన వాటికి కూడా లేదు. దేవుడు మనలను ప్రేమతో సృష్టించాడు, మనకు స్వేచ్ఛనిచ్చాడు. ఆ స్వేచ్ఛను మనం దుర్వినియోగం చేసి ఈ ప్రపంచానికి ఈ దుస్థితి తెచ్చాం. ప్రతి సంవత్సరం మదర్స్ డే అని జరుపుకుంటూ ఉన్నారు. అయితే కొంతమంది తల్లులకు సంతోషం లేదు. నా పిల్లలు నన్ను ఏడిపించుకు తింటున్నారు, ఏం మదర్స్ డే లేవయ్యా అని వారు ఆవేదన చెందుతున్నారు. వారు ప్రేమతోనే పిల్లల్ని కన్నారు, కానీ ఆ పిల్లల ప్రవర్తన వల్ల వారికి సంతోషం లేదు. దేవుడు కూడా ప్రేమతోనే మనల్ని కన్నాడు, కానీ మనం దేవుడు మనకు ఇచ్చిన స్వేచ్ఛను దుర్వినియోగం చేశాం, దేవుని హృదయాన్ని బాధించాం, ఈ ప్రపంచాన్ని కూడా పాడు చేశాం. ఈ రోగాలు, మరణాలు, దొంగతనాలు, అబద్ధాలు, రేపులు, మర్డర్లు ఇవన్నీ మనిషి పాపము వలన ఈ లోకములో ప్రవేశించాయి. కానీ అవి దేవుని చిత్తము కాదు. టయోటా కారు నడిపినవాడు తాగి నడిపాడు, మద్యం సేవించి నడిపాడు, చెట్టుకు గుద్దాడు, మెయింటెనెన్స్ సరిగ్గా చేయలేదు. అలాంటి కారుని మీరు ఎగ్జామిన్ చేశారని నేను మీకు చెబితే మీరు టయోటా కంపెనీని తిట్టరు. ఇంకో విషయం ఏంటంటే, ప్రతి బ్యాడ్ కారుకు మంచి కార్లు ఎన్నో ఉంటాయి. హాస్పిటల్లో ఎంతమంది ఉన్నారు, బయట ఎంతమంది ఉన్నారు, జైళ్ళలో ఎంతమంది ఉన్నారు, బయట ఎంతమంది ఉన్నారు. ఈ ప్రపంచం మనిషి పాపముతో ఎంతో చెడిపోయినా ఈరోజు కూడా అది దేవుని మంచితనాన్ని మనకు చూపిస్తుంది. కొన్నిటిని చూస్తే ఇది బ్యాడ్ డిజైన్ అని మనకు అనిపించవచ్చు, అయితే చాలా వాటిలో ఇది గుడ్ డిజైన్ అని మనకు అనిపిస్తుంది. ఆ తర్వాత ఈ విమర్శకులు ఏమంటారంటే, బైబిల్ డార్విన్ సిద్ధాంతమునకు వ్యతిరేకం కాబట్టి అది సైన్స్కి వ్యతిరేకం అంటారు. డార్విన్ సిద్ధాంతం ఏమంటుందంటే, మనిషి దేవుని చేత ప్రత్యేకముగా సృష్టించబడలేదు. కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం జీవం దానంతటికదే సృష్టించబడింది. ఆ జీవంలో నుండే ఏకకణ జీవులు, ఆ తర్వాత బహుకణ జీవులు, ఆ తర్వాత చిన్న చిన్న జంతువులు, ఆ తర్వాత చేపలు, కప్పలు, పక్షులు, చింపాంజీలు, చివరకు మనిషి వచ్చారు అని వారు వాదిస్తారు. డిఎన్ఏ, ఆర్ఎన్ఏ జన్యు పదార్థాల్లో ఎంతో విషయ పరిజ్ఞానం ఉంది. ఈ పరిజ్ఞానం ఎలా వచ్చింది? సర్ ఆర్థర్ ఎడ్డింగ్టన్ అనే సైంటిస్ట్ ఉండేవాడు. ఆయన ఏమన్నాడంటే, కొన్ని కోతులకు టైప్ రైటర్లు ఇస్తే అవి బ్రిటిష్ లైబ్రరీలో ఉన్న వేలాది పుస్తకాలను టైప్ చేసి సృష్టించగలవు. ఒక కోతి గ్రుడ్డిగా టైప్ చేస్తే పెద్ద పెద్ద గ్రంథాలు, నవలలు పుట్టుకొస్తాయా అనే ప్రశ్న మనకు రావచ్చు. రిచర్డ్ డాకిన్స్ అన్నాడు, తగినంత సమయం ఇస్తే ప్రకృతి దానంతటికీ అదే ఇంటెలిజెన్స్ని సృష్టించగలదు. యూనివర్సిటీ ఆఫ్ టెక్సాస్కి చెందిన Professor Michael Starbird mathematical probability calculations చేసి అది తప్పు అని నిరూపించాడు. షేక్స్పియర్ రాసిన హ్యామ్లెట్ నవలలో to be or not to be అనే ఒక వాక్యం ఉంటుంది. ఆ కోతి టైప్ రైటర్ మీద కూర్చొని ఉంది. ఆ టైప్ రైటర్కి 100 కీలు ఉన్నాయి. 10 to the power of 36 different character patterns అక్కడ ఉన్నాయి.
ప్రస్తుత లెక్కల ప్రకారం 13 బిలియన్ సంవత్సరాల క్రితం సృష్టి జరిగిందంటున్నారు. ప్రతి సెకనుకు 100 కోట్ల సార్లు టైప్ చేసిన 1300 కోట్ల సంవత్సరాల తర్వాత అది ఒక్క వాక్యం రాయడానికి ఉండే ఛాన్స్ ఎంతంటే 100 కోట్లలో ఒక్క ఛాన్స్. ఆ లెక్క ఒకసారి మీరు ఆలోచించండి. ప్రతి సెకనుకు 100 కోట్ల సార్లు టైప్ చేయగలదా? ఇంపాసిబుల్. కోతికంత శక్తి లేదు. చేసిందే అనుకుందాం మన డిస్కషన్ ప్రకారం. అది 100 కోట్ల సార్లు టైప్ చేయగలిగిన 1300 కోట్ల సంవత్సరాల పాటు ప్రతి సెకండ్ అది 100 కోట్ల సార్లు టైప్ చేయగలిగిన షేక్స్పియర్ హ్యామ్లెట్ నవలలో ఒక్క వాక్యం కరెక్ట్గా టైప్ చేయటానికి ఛాన్స్ ఎంతంటే 100 కోట్లలో ఒక్క ఛాన్స్ మాత్రమే. అంటే కోతి ఒక్క సెంటెన్స్ కూడా సృష్టించే అవకాశం లేదు. సెంటెన్స్లు పెరిగే కొంది కాంప్లెక్సిటీలు పెరుగుతుంది, ఆ వాక్యాలు రాసే అవకాశం ఇంకా తగ్గిపోతుంది. ఆ విధంగా దేవుడు లేకుండా జీవములో ఉన్న ఇంటెలిజెన్స్ పుట్టే అవకాశమే లేదు అని ఈ లెక్కల ప్రకారం మనకు అర్థం అవుతుంది. రజల్ గ్రిగ్ గారు కోతులు 23వ కీర్తన టైప్ చేయగలవా అనే ఆర్టికల్ రాశాడు. ఆయన లెక్కల ప్రకారం 23వ కీర్తన మొత్తం రాయడానికి 10 to the power of 1017, అంటే 10 to the power of 1000 సంవత్సరాలు, అంటే కొన్ని కోటాను కోటాను కోట్ల సంవత్సరాలు పడుతుంది. కోతులు 23 కీర్తన రాసే ఛాన్సే లేదు. ఎందుకంటే సృష్టి జరిగి ఇప్పటికంత సమయం లేదు. డార్విన్ వాదులు గుడ్డిగా వాదిస్తూ ఉంటారు, సరిపోయినంత సమయం ఇవ్వండి, సరిపోయినంత సమయం ఇస్తే ప్రకృతి దేవుడు లేకుండానే ఇంటెలిజెన్స్ని దానంతటికదే సృష్టిస్తుందని వారంటారు. అయితే మ్యాథమెటికల్ లెక్కల వెలుగులో చూస్తే అది తప్పు అని మనకు అర్థం అవుతూ ఉంది. డిఎన్ఏకి ఉన్న సామర్థ్యం చూసి సైంటిస్టులు ఆశ్చర్యపోతూ ఉన్నారు. ప్రొఫెసర్ లెనార్డ్ ఆడల్మన్ డిఎన్ఏ ఉపయోగించి కంప్యూటర్ కనిపెట్టాడు. మ్యాథమెటికల్ సమస్యలను డిఎన్ఏ ఛేదించగలిగింది. హార్వర్డ్ యూనివర్సిటీకి చెందిన విస్ ఇన్స్టిట్యూట్ ప్రకారం 1 గ్రామ్ డిఎన్ఏలో 215 పెటాబైట్ల డేటా పెట్టవచ్చు. ఒక పెటాబైట్ అంటే 1000 టెరాబైట్లు. ఒక టెరాబైట్లో 1000 గిగాబైట్లు ఉంటాయి. ఒక్క గ్రామ్ డిఎన్ఏలో అంత సమాచారం మనం స్టోర్ చేయొచ్చు. ప్రపంచంలో ఉన్న డేటా మొత్తం కొన్ని గ్రాముల డిఎన్ఏలో మనం స్టోర్ చేయొచ్చు. దేవుని యొక్క జ్ఞానం మనకు డిఎన్ఏలో చక్కగా కనిపిస్తూ ఉంది. కాబట్టి దేవుడు లేకుండా జీవం సృష్టించబడే అవకాశం లేదు. డార్విన్ సిద్ధాంతం సైన్స్ ముసుగులో ఉన్న ఒక ప్రకృతి వాదం, అది నిజమైన సైన్స్ కాదు. దేవుడి మాట గిట్టని వారు, సృష్టికర్త అంటే గిట్టని వారు దానిని సృష్టించారు. దానికి నిజమైన సైన్స్తో ఎలాంటి సంబంధం లేదు. నిజమైన సైన్స్ బైబిల్కి వ్యతిరేకం కాదు. బైబిల్ సైన్స్కి వ్యతిరేకం అనే ప్రశ్నకు సమాధానం ఈరోజు మనం చూసాం. బైబిల్ సైన్స్కి పునాది వేసిందే కానీ సైన్స్కి వ్యతిరేకం కాదు. ఆ సత్యం మనం గ్రహించాలి. అదే నేటి మా Prema Sandesham. ప్రియమైన యేసుక్రీస్తు ప్రభా, మరోసారి మీ ఘనమైన నామమునకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా, మరి ఈ యొక్క దినమున, ఈ యొక్క సమయములో నీ యొక్క వాక్యమును ధ్యానించటానికి, మీ యొక్క గొప్ప జ్ఞానమును చూడటానికి మీరు ఇచ్చినటువంటి యొక్క అవకాశమును బట్టి మీకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ వాక్యమును దీవించండి. రక్షణ పొందనటువంటి వారు నీ యొక్క రక్తము చేత కడుగబడి పాప క్షమాపణ పొంది మారు మనసు పొందటానికి వారికి సహాయం చేయండి. అనారోగ్యముతో ఉన్నవారు స్వస్థత పొందటానికి మీరు సహాయం చేయండి. ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి ఘనమైన నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చేవారం మరోసారి కలుద్దాం. Thank you.
మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా, మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ నీ మహిమా గురించి ప్రభువా ఎల్లప్పుడూ. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. పాడెదను నేనెల్లప్పుడూ.